ఇప్పుడు పరసాల ప్రసాద్ గారు.
P Veeralakshmi 7386125898. P Lakshmi, congratulations అమ్మ, చప్పట్లు కొట్టండి మేడంకి.
ఆలయ కమిటీ పెద్దలు ఉంటే స్టేజ్ మీద రావాలి.
జె లక్ష్మీ కీర్తి.
పోలేరమ్మ ఎవరున్నారు ఇక్కడ? పోలేరమ్మ ఫోన్ అవునండి, ఆయన పోలేరమ్మ.
50,000 చెక్ అడ్వాన్స్ ఇస్తున్నాను పోలేరమ్మ గుడికి. మిగతా పని మొదలుపెట్టిన వెంటనే ఇంకొక 50,000 రూపాయల చెక్ ఇచ్చాను. ఇవన్నీ ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తాను. రైట్, అలా పట్టుకో, అలా పట్టుకో, ఎదురుకండి.
అండి ఒక్కసారి మీరు అంతా ఎలా చూడండి.
జై కంబాల, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం. ఎవరైతే ఆ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళని వేదిక మీద రావాల్సిన కోరి మీ అందరి సమక్షంలో నేను ఏదైతే 4 లక్షల రూపాయలు ఇస్తానన్నానో 4 లక్షల రూపాయలు ఇచ్చేసాను, 3 లక్షల రూపాయలు ఇస్తున్నాను. కటకం చలంగారి పక్కన రండి, మీరు చలంగారి పక్కన రండి. ఆ షెడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో 3 లక్షల రూపాయలు చెక్ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. కమిటీ వాళ్ళు వస్తే ఆ కమిటీ పేరు రాసి వాళ్ళకి ఎప్పుడు వస్తే మా ఊరికి రావాలి, మా ఎస్బీఐ నుంచి డైరెక్ట్ నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. పైన పేరు రాసి నేనే రాస్తాను, నాకు పైన పేరు రాసి వెంటనే ట్రాన్స్ఫర్, అక్కడికక్కడే ఎస్బీఐ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నమాట. 3 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోమ్మా చలంగారు పట్టుకోండి.
సార్ ఎలా చూడండి సార్.
అలాగే వడ్డీపేట కమిటీ వాళ్ళు ఆ విగ్రహాల కోసం 1,60,000 కావాలని చెప్పి అడిగానమ్మా. ఒక్క మాట కూడా నేను ఇంత ఇస్తాను అంత ఇస్తాను నేను చెప్పలేదు. విగ్రహాలకు ఎంత అవుతుందని అడిగాను, 1,60,000 అవుతుందని చెప్పన్నారు. వెంటనే 1,60,000 రూపాయలు చెక్కు ప్రిపేర్ చేసుకొచ్చాను. వడ్డీపేట వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. రండి మీరు, దుర్గాప్రసాద్ గారు మీరు రండి.
సార్ ఏంటి పట్టుకున్నాక ఇలా శ్రీనివాస్ గారు
పట్టుకోండి, ఇలా పట్టుకోండి, చల్లగా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. 1,60,000 రూపాయల చెక్కు మీకు అందజేయడం జరుగుతుంది.
ఎలా చూడండి సార్ ఒకసారి.
కంబాల శ్రీనివాసరావు గారు మాకు ఈ రోజు లక్కీ డ్రా పెట్టారు. అందులో మాకు చీరలు అయితే తగిలే చాలా హ్యాపీగా అనిపించింది. ఈయన చాలా ఊర్లో ఎక్కువగా బాగా చేస్తూ ఉన్నారు. మాకు ఇలా తగ్గడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. మా తరపున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.